దిమాక్ కరాబయ్యిందే పిల్ల, సడన్గా నిన్ను చూసేసరికి. జిలేబీలా ఉన్నావే పిల్ల, నా జియో నెంబర్ ఇచ్చేనా ఈ పోరికి. అరే దుమ్ములేసి పోవాలి అంతే నా దోస్తుగన్లకు చూపించేసరికి. ఓ పిల్ల నీ పేరేంటో కొంచెం చెప్పరాదే, నా గుండె మీద పచ్చబొట్టు ఏపిచ్చుకుంటా జర వినరాదే. ఒక చూపు చూసైనా నన్ను సుడిగాలిలో, నీ ప్రేమ సుడిగాలిలో పడదోసావే. ఓ పిల్ల ఆపిల్ లాంటిదే నీ అందం, కొరికేయాలనిపిస్తుందే నా కోర మీసం మీద ఒట్టే. నిన్ను పడేస్తా పడేస్తా నా లవ్లో నా పడేస్తా, నా ధైర్యమేంటో చూపిస్తా మీ అవ్వ అయ్యలకే. ఎన్ని జన్మలైనా నువ్వు నేను ఒకటైదామే. ఈ రౌడీకి రాయల్ లైఫ్ ఇచ్చిన అమ్మాయివి నువ్వేనే.